రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పట్టణంలోని పురపాలక కార్యాలయం ఎదుట A P municipal workers and employees federation ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ కార్మికులు, యూనియన్ నాయకులు నినాదాలు చేశారు. పారిశుద్ధ్య కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని, ఆప్కాస్ కొనసాగించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపట్టారు. కమిషనర్ వెంకటేశ్వర్లకు యూనియన్ నాయకులు వినతి పత్రం అందజేసి సమస్యలు విన్నవించారు. ఈ సందర్భంగా సిఐటియు పట్టణ అధ్యక్షుడు బివి రమణయ్య తదితరులు మాట్లాడుతూ పదవీ విరమణ పొందిన కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ అందజేయాలన్నారు. మున్సిపల్ కార్మికులను రెగ్యులర్ చేయాలని, ఆప్కాస్ ను కొనసాగించాలని డిమాండ్ చేశారు. ప్రతి పబ్లిక్ హాలిడేస్ కు సెలవులు మంజూరు చేయాలని, ఇంకా పలు సమస్యలు పరిష్కరించాలని ఆయన వివరించారు.
సుమారు సంవత్సరం రోజులుగా వస్తుంది. మున్సిపల్ కార్మికులకి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువ హామీలు ఇవ్వడం, అధికారంలోకి రావడం అనేది కూటమి ప్రభుత్వం జరిగింది. కానీ సంవత్సరం గడిచిపోతున్నా మున్సిపాలిటీ కార్మికుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా నిర్లక్ష్య వైఖరిగా ప్రవర్తిస్తూ ఉంది. అది కాకుండా ఆప్కాస్ విధానాన్ని ప్రైవేటీకరణ చేసేదానికి తీసుకురావడం జరుగుతుంది. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కొనసాగిస్తున్నాం. పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీ కార్యాలయాల వద్ద మున్సిపల్ కార్మికుల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పరి పర్మనెంట్ చేయాలని చెప్పి, ఉద్యోగం పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం గత ఏడాది పదిహేడు రోజులు సమ్మె కాలంగా ఒప్పందాలు ఇంతవరకు వాళ్ళు అమలు చేయలేదు. అవి కూడా పూర్తిగా అమలు చేయాలి. అరవై రెండు ఏళ్ళ రూపాయలు అరవై రెండు ఏళ్ళ సంవత్సరాలకి వయోపరిమితి ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారి కుటుంబంలో రిటైర్మెంట్ అయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారికి కావాల్సిన వసతులు అనేది ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పోతే మన మున్సిపాలిటీ అధికారులు కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికుల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఈ దుర్ ఈ దురుసు ప్రవర్తనని మీరు చాలా నెమ్మదిగా కొంచెం దూకుడు తగ్గిస్తే బాగుంటుందని చెప్పి మేము సిఐటియుగా మీకు తెలియజేస్తున్నాం. కార్మికుల పట్ల చనువుతో అంకితాభావంతో పనులు చేయించుకోవాలా కానీ నడి బజార్లో ఎక్కడంటే అక్కడ మన కుటుంబ సభ్యుల్ని దబాయించినట్టు వాళ్ళకేం లక్షలు మన ఏసీల్లో కూర్చొని లక్షలు సంపాదిస్తున్నారు జీతాలు, వాళ్ళకి ఇచ్చేది పదిహేను పదహారు వేలు ఇస్తున్నారు. వాళ్ళని పోయి మనం కమాండింగ్ చేయాలంటే ఆ కమాండింగ్ పద్ధతిని మీరు తగ్గించుకుంటే బాగుంటుంది.
పారిశుద్ధ్య కార్మికులను ఇతరత్ర అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, హౌస్ కీపింగ్ రకరకాల పేరుతో కాంట్రాక్టర్లు దోపిడీ చేసేవాళ్ళు.
సక్రమంగా జీతాలు ఇచ్చేవాళ్ళు కాదు, తగ్గించి జీతాలు ఇచ్చేవాళ్ళు, పిఎఫ్ సక్రమంగా జమ చేసేవాళ్ళు కాదు, ఈఎస్ఐ గురించి ఆలోచించేవాళ్ళు కాదు. అన్ని రకాలు కూడా దోపిడీ చేసినటువంటి తరుణంలో దోపిడీ నుంచి కాపాడాలనే ఉద్దేశంతో ఆప్కాసును తీసుకురావడం జరిగింది. ఆప్కాసును మేము ఆహ్వానించినాం. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండనాలికి మందేసి ఉండే నాలుగు ఊడిపోయినట్టు గతంలో ఉన్న రక్షణ కూడా లేకుండా పారిశుద్ధ కార్మికులందరూ కూడా తిరిగి బలి పశువులుగా కాంట్రాక్టులకు అప్పచెప్పేటువంటి విధానాన్ని తీసుకొస్తానని చాలా దుర్మార్గం. పారిశుద్ధ కార్మికులు అనేది అందరూ చేసే పని కాదు, ఎవరంటే వాళ్ళు చేసే పని కాదు, వాళ్ళు మాత్రమే చేయగలరు. వాళ్ళు దేవుళ్ళని పాదాలకు పూజలు చేసి శాలువాలు కప్పి ప్రధానమంత్రి మొదలుకొని ఈ ఊరు నాయకులు దాకా పొగిడి వాళ్ళందరూ కూడా దేవుళ్ళని చెప్పేసి ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టడం అనేది ఈ ప్రభుత్వానికి తగదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కాంట్రాక్టుల దోపిడీని కాపాడుతామని, పర్మనెంట్ చేస్తామని, వారసత్వపు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బాలసుబ్రహ్మణ్యం, కార్యదర్శి దారా కోటేశ్వరరావు, బి రమేష్, వెంకటరమణ, మురళి, మనెమ్మ, సంపూర్ణమ్మ, పెంచలమ్మ, సిపిఎం గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, కేవీపీఎస్ నాయకులు అడపాల ప్రసాద్, నారాయణ, శ్రీనివాసులు, మెహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.